Tangallapalli మండల కేంద్రంలో Congress నాయకులు మరొకసారి వారి ఆందోళన చెందుతూ ప్రజలలో వాళ్ళకు వస్తున్న వ్యతిరేకతను జీర్ణించుకోలేక అసత్య ప్రచారాలు చేయడం జరిగింది. వారు ఏమంటారు, వాళ్ళు గూత పదం లెక్క ఉంటుంది, 10 ఏళ్ళు దోసుకుతున్నారు, 10 ఏళ్ళు దోసుకుతున్నారు అని. నువ్వు ఏం చేసినావో ప్రజలకు తెలుసు, ఇప్పుడు ప్రజలకు అర్థమైంది, మీ నాయకులు కూడా అర్థమైంది. మీ నాయకులే Congress నాయకులే, ఇక్కడ మా నాయకులు ఎవరు లేవట, ఎంపీటీసీలు గెలిచేయలేదు, సర్పంచ్ గెలిచేయలేదు, మీరే ప్రచారం చేస్తున్నారు. అది మరిచి ఏదో సూప్ టాప్ మేకప్ వేసినట్టుగా నేను ఆరోపణలు చేస్తున్నాను. తప్పు కాదా? మా జిల్లా అధ్యక్షుడు గారు, అదేవిధంగా మా BRS పార్టీ బాకీ కార్డు ఏవైతే మీరు చెప్పిరో వాటిని విడుదల చేసారు. మేము కొత్తగా చెప్పలేదు, కొత్తగా చెప్పినామా? మీరు ఏవైతే హామీలు ఇచ్చారో వాటి మీద ఒక పత్రిక ముఖంగా మేము మాట్లాడినాం. మాట్లాడిన దానికి మీరు ఏదో గొంతు పెంచుకొని స్థానిక సంస్థలు BRS పార్టీ పతనమైతుందని మాట్లాడుతారు. అసలు Congress పార్టీకి పోటీ చేసేందుకు ఎవరు ముందుకు వస్తారు రావడం లేదు. సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ భయపడుతున్నారు. అసలు అభ్యర్థులు లేరు Congress పార్టీకి. నిజం కాదా ఇది? ఈ వాక్యాలు మీరు మాట్లాడతలేరా బయట అన్అఫీషియల్గా? మీకు పార్టీకి అభ్యర్థులు లేరు, పోటీ చేసేందుకు ఎవరు ముందరకు వస్తలేరు, భయపడుతున్నారు. మళ్ళీ BRS పార్టీ గెలుస్తుంది, ఎంపీపీలు గెలిపి మేమే గెలుస్తాం కానీ ఈ మధ్య ప్రజలందరూ ఉన్నారు. ఇవన్నీ మరిచి మీరు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయొద్దు, ఇకనైనా బుద్ధి చేసుకోండి. అదేవిధంగా నిన్న మండలంలోని సారంపల్లి గ్రామం ఇందులో ఏమనుకున్నామంటే రాయికే దొంగలు అనుకున్నాం, కానీ ఇట్లా రాత్రి రాత్రి పోయి ప్రభుత్వ ఆఫీసులో పోయి అవంటి వెళ్ళి కమ్మలు చింపేస్తారని అనుకోలేదు. మహేంద్రన్న ఏమి ఇచ్చినావు నా ట్రైనింగ్ మీ నాయకులకు? ఇంత ట్రైనింగ్? ఇంతకుముందు ఏం చేసినావు? రేషన్ షాపుల విషయంలో రాత్రి రాత్రి ఆర్టీఓ ఆఫీసులో వస్తుంది, అట్లా బయటపడుతుంది, అట్లా కూడా కొంచెం ఈ పరువు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మంచిగా ఇవ్వాలి మీ నాయకులు. ఎవడన్నా ఆఫీసులో పంట పోయి కమ్మలు చింపేస్తే పుట్టిన తేదీ మారుతుంది? మారుతుందా? మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది, దానికి సంబంధించిన అంగన్వాడీ కేంద్రాలలో ఆన్లైన్ చేసి ఉంటారు. మునుపటి రోజులు అనుకుంటారు ఏంది ఇది అంటే మీరు BRS ప్రభుత్వం అంత ఆన్లైన్ వ్యవస్థ అయింది మీకు తెలియదా? మర్చిపోయారా? పాతకాలంలో రికార్డు మార్చినట్టు అనుకుంటారు ఏంది మీరు? రెవెన్యూ ఆఫీసులో ఎంబడి, అంగన్వాడీ ఆఫీసులో ఎంబడి రికార్డు మార్చినట్ట? ఇంత దారుణమైన పరిస్థితా? దీని మీద కూడా ఇక్కడ ఠాణాలో ఫిర్యాదు చేసింది అధికారులు, సిడిపి వారు, అంగన్వాడీ సంబంధించిన అధికారులు చేసినా పోలీసు వారు చర్య తీసుకోరు. వాళ్ళని పిలిచి మంత్రాలు చెప్తారు తప్పితే ఏకపక్షంగా పోలీసు వ్యవహారం చేస్తుంది సిరిసిల్ల. మేము బట్టిగా అనడం లేదు. మేము గతంలో ప్రోటోకాల్ మీద పోరాటం చేసిన వాళ్ళం, ప్రజల పక్షాన్ని నిలబడేటోళ్ళం, యూరియా మీద పోరాటం చేసిన వాళ్ళం. అప్పుడు మేము పోరాటం చేస్తే ప్రజల పక్షాన్ని నిలబడితే మా మీద కేసులు.
అధికారులు వచ్చి ఫిర్యాదు చేస్తే మీరు చర్య తీసుకోరు. మీడియా ముఖంగా పోతే అంగన్వాడి ఆయన చెప్పింది, పలాని Congress నాయకులు వచ్చి రాత్రి రాత్రి వచ్చి కమ్మలు చింపేసుకపోయారని చెప్పినాక కూడా మీరు స్పందన లేదు, వారి మీద చర్య లేదు. ఇదేం ప్రభుత్వం సిరిసిల్లలా? మొన్న అన్నారుగా హైదరాబాద్లో డిఐజీ గారు మొత్తం చట్టం అందరికి చుట్టం కాదు, ఒకటే విధంగా ఉంటుంది, కాకి చట్టం ఉందని. ఎటుపోయింది మరి? మా BRS నాయకులు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే కేసు, యూరియా మీద ప్రశ్నిస్తే కేసు, మీరు ఇయ్యలేటిపోయింది. అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపారు మా నాయకులను. ఇలా దొంగతనం కేసు, అది పెద్ద కేసు. ప్రభుత్వ కార్యాలయం మీద పడి కమ్మలు చింపేదా కూడా మీరు పట్టించుకోకుండా ఇక్కడ నా జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నట్టు, జిల్లా ఎస్పీ గారు ఏం చేస్తున్నట్టు, ఎస్ఐ గారు ఏం చేస్తున్నట్టు, పై పోగా వాళ్ళని అధికారుల ముందు పక్కన పెట్టుకొని మీరు మంత్రాలు జరపడం ఇది కరెక్ట్ అయిన చర్యనేనా? దీని మీద ఈ 2-3 రోజులలో మీరు చర్యలు తీసుకోకుంటే చట్టం మాకుంది, కోర్టులున్నాయి. మీరు ఇక్కడ పేపర్లు మారుస్తారు కావచ్చు, మీరు అధికారం ఉంది కానీ మీరు మహేందర్ రెడ్డి గారు కానీ నాయకులు చెప్తే మీరు చేస్తారు కావచ్చు. చట్టం ఉంది, పోరాటం చేస్తాం, ధర్నాలు చేస్తాం, అదే సారంపల్లి గ్రామంలోనే నిలదీస్తాం, ప్రజాకోర్టు పెడతాం, గ్రామసభ పెడతాం. అక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న అధికారులకి రావాలి. ఎందుకంటే మీరు అధికారపూర్వకంగా ఇచ్చినా మీరు పట్టించుకుంటారు కదా, లిఖితపూర్వకంగా పట్టించుకుంటారు కాబట్టి అదే గ్రామంలో 2-3 రోజులలో ప్రెస్ మీట్ పెడతాం, నిలదీస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. Congress నాయకులు ఖబర్దార్, మరోసారి మా కేటీఆర్ గారిని విమర్శించే స్థాయి మీద కాదు. ఇలా చూస్తున్నారు, మీ Congress నాయకులు తిరిగే పరిస్థితి కూడా లేదు, మీ నాయకులు పోటీ చేసే పరిస్థితి లేదు, మీరు మా నాయకులను అడిగే పరిస్థితి. మీకు దమ్ము, మీరు నిజంగా మీ దమ్ము ధైర్యం ఉంటే స్థానిక సంస్థలు నేను మాట్లాడిన వాళ్ళు పోటీ చేసి గెలువురు, గెలిచి మాట్లాడరు, ట్రైనింగ్ తీసుకోరు. గౌరవనీయులు ఇక్కడున్న మహేందర్ రెడ్డి గారు పెద్ద అడ్వకేట్ గారు, మంచిగా ట్రైనింగ్ చేయాలి, నువ్వు మంచి మాటలు నేర్పాలి. ఇటువంటి మొత్తం ఈ సిరిసిల్ల నువ్వు చేయడం సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయింది. కలెక్టర్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి సిరిసిల్లలో ఇక్కడ మా నాయకులను ఇబ్బంది పెట్టినాం, ప్రజలను కూడా ఇబ్బంది పెట్టినాం. ఆ కోసం మొత్తం ఎవరిదైతే కేకే మహేందర్ రెడ్డి గారు తగులుతుంది. రానున్న రోజుల్లో కూడా తగిన బుద్ధి చెప్తారు. ఖబర్దార్ Congress నాయకులారా, ఇటువంటి చర్యలు మళ్ళీ పాల్పడితే దేనికి వెనకాడడం, చట్టం ఉన్నది. పోలీసులను అడ్డం పెట్టుకుని మీరు రాజకీయం చేస్తారు కావచ్చు. మా ఎంబడి ప్రజలు ఉన్నారు, ప్రజల ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి మేము దేనికి భయపడలేదు. మరొకసారి ఇలాంటి చర్యలు రిపీట్ కావద్దని పోలీసులు తక్షణమే వారిపై చర్య తీసుకోవాలి, రిమాండ్ చేయాలని మా BRS పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.